బాగున్నారా? ఏం పర్లేదు పర్లేదు కూర్చోనండి. ఏం అయ్యి బాబోయ్, ఏం బయటికి వెళ్తున్నారండి ఎక్కడికైనా?
ఏదో బయటకు వెళ్దానికి బయలుదేరానండి.
అమ్మా నమస్కారం అండి, బాగున్నారమ్మా? సింహం గుర్తొచ్చింది మరి, చూసారా?
చూశాను పొద్దున్న ఆటో ఆటో మీద.
ఎక్కడ చూసారు? మిల్లేరు ఆటో మీద చూసారా అమ్మా?
ఒకసారి.
నిడదవోలు అభివృద్ధి అవ్వాలంటే ఇంకా జనం వస్తారండి అంటున్నారు.
అక్కడ ఆ పెద్ద బరువు తీసేస్తే వస్తే అప్పుడు అవుతుంది. నిడదవోలు పెద్ద ఈశాన్య మూల కట్టేసారు. ఈ అపార్ట్మెంట్ ఏదైనా మనకి దీని.
అంటే అలాగే మీ పేరేంటండి? Nidadavolu ఎందుకు అభివృద్ధి చెందాలో చెప్పనమ్మా నేను. సో ఎప్పుడైతే ప్రతిపక్షం నుంచి ఇక్కడ నుంచి ఓడిపోతే వాళ్ళు పొరుగు వాళ్ళు వెళ్ళిపోతారు, ఇక్కడ ఉండరు. అప్పుడు ఏమవుద్ది, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఆడ ఆడిందే ఆట పాడిందే పాట, అవునా? ఎప్పుడైతే ఎమ్మెల్యేలు, మీకు అర్థమైందా, ఈ ఐదేళ్లు ప్రతిపక్ష నాయకుడు ఇక్కడ స్ట్రాంగ్గా ఉన్నాడు అనుకోండి, ఆయన పో ఆయన ప్రశ్నిస్తాడు అతను, ఏది నువ్వు పని చేయట్లేదు, ఆ రోజు హామీ ఇచ్చావు నిలబడతారు. అప్పుడు ఏమవుద్ది, మళ్ళీ అంతే, ఆడిందే పాట పాడిందే పాట. అవునమ్మా నేను చెప్పింది? నాకు అందుకనే మన Nidadavolu ఎప్పటికీ అభివృద్ధి ఎందుకు అవ్వట్లేదు, అందుకనే అవ్వట్లేదు. ఎందుకంటే అవతలోడికి జవాబుదారీతనం లేదు. ఏది వచ్చేమా, డబ్బులు ఇచ్చామా, ఓటు కొనుక్కున్నామా, ఏది అప్పటికప్పుడు దిగుమతి అయిపోతారు. ఏది ఎలక్షన్ రెండు రెండు నెలల ముందు వచ్చేస్తే టికెట్ వస్తే వస్తారు, డబ్బులు ఇచ్చేసామా, ప్రజలు మనకి వేసేసారా డబ్బులకి. ఒక అవకాశం ఏముండమ్మా నాకు, మీరు కూడా మారాలి. మీరు అన్నారు చూసారా జన్మలో మారదని, ముందు మీరు కూడా మారాలి. ఎలాగంటే ఈ రోజు అలాగే నేను చెప్పేదానండి మొత్తం, నేను ఈ రోజు డబ్బులు ఇవ్వను, నిజాయితీగా వచ్చాను బయటికి. నేను మన Nidadavolu లోకల్లో నేను సమస్య నుంచి మీ అందరికి అందుబాటులో ఉంటానంటున్నాను. Nidadavolu ఎలా అభివృద్ధి చేయాలో పూర్తి అవగాహనతో ఉన్నాను. మనకి ఎలాంటి కాలేజీలు కావాలి, ఏ కాలేజీ కావాలి, ఏ హాస్పిటల్ కావాలి, ఏ ఫ్యాక్టరీ పెట్టాలి, ఇక్కడ మనం ఎలాంటి ఫ్యాక్టరీలు అభివృద్ధి చేసుకోవాలి, ఏమ్మా అర్థమైందా? ఎలాంటి మౌలిక వసతులు కల్పించాలి. కాలనీ ఇప్పుడు సాయంత్రం మాటలు ఎక్కడైనా కొంతసేపు కూర్చుందంటే పార్క్ ఉందా మనకి ఎక్కడన్నా? ఎక్కడైనా కొంతసేపు ఏదైనా పెద్దోళ్ళు ముసలోళ్ళు లాంటి వాళ్ళు రిటైర్ అయిన వాళ్ళు ఎక్కడ కూర్చుంటే కానీ ప్లేస్ ఉందా? Nidadavolu మొత్తం తిరిగితే కనపడదు మనకి. అలాంటివి ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు మన చినకాశీరేవు ఉంది. ఒకప్పుడు పురాణాల్లో మన చినకాశీరేవుని ఎన్నో పురాణాల్లో ఉంది. మీరు ఎప్పుడైనా పురాణాల్లో ఎప్పుడు రాజుల కాలం నుంచి కాకుండా ముందు నుంచి ఉంది. నూట ఎనిమిది శివాలయాలు ఉండే మనకి ఇక్కడ ఈ రోజున. ఏది మన చినకాశీరేవులో ఈ రోజు శ్మశానంలో ఉంది అక్కడ. కనీసం ఎవడన్నా రాత్రి మాట వెళ్తే భయం వేస్తుంది అక్కడ లోపలికి వెళ్తుంటే. లేదు కదమ్మా, మొత్తం దాన్ని సిగత్ అయిపోయింది. దాన్ని డెవలప్ చేస్తే దానికి రోడ్డు వేసి దానికి సబ్బు వేసి మనం వెళ్తాకి దారి పెడితే ఎవరైనా వెళ్తాం అక్కడికి. మీకు అర్థమైందమ్మా? నాకు ఎవడ భయం లేదు, నాకు ఏమి ఆస్తులు పోవడానికి కూడా నాకు ఆస్తులు ఏమి వేల కోట్ల ఆస్తులు లేదు, నన్ను ఆస్తులు ఏమి నాకు ఆస్తులు దొబ్బేస్తాకి. అర్థమైందా? నేను మీలో ఉన్నాను, ప్రజల్లో ఉంటాను, నేను ఎంత దూరమైనా వెళ్తాను పోరాడతాను. దాంట్లో కూడా రాశానమ్మా నేను, ఎంత దూరమైనా వెళ్ళి పోరాడతానని రాశాను నేను. అమ్మా వెళ్ళొస్తానండి, వెళ్ళొస్తానండి, వెళ్ళొస్తానండి. మన ఓటు వెళ్దాం బుజ్జి, మన ఓటు.
సింహం గుర్తుకే.